Hi everyone, welcome back to my channel Bezawada Bhama vlogs. ఈరోజు మనం ఎక్కడున్నామంటే విజయవాడ వన్ టౌన్కి వచ్చామండి. సో ఇక్కడ ఇత్తడి సామాను అంటే brass items, pure brass items, different different collections అయితే చాలా బాగున్నాయి. సో నేను చూద్దామండి, మీకు కూడా చూపించేద్దామని చెప్పి అయితే ఇక్కడికి వచ్చేసాను. సో ఇక్కడ అంతా బ్యాక్ సైడ్ మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట బ్రాస్ షాప్. సో ఇక్కడ కలెక్షన్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి, మీకు కూడా అయితే ఒకసారి చూపిస్తాను. అండ్ let's వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, let's start. ఇదిగోండి ఇక్కడ ఉన్నాం కదా. సో చూడండి ఎంత బాగున్నాయో బాలాజీ స్వామి. ఇది చూడగానే నాకైతే బాగా నచ్చింది, అందుకే ఫస్ట్ ఈ షాప్లోకి వచ్చేసాము. ఇక్కడైతే చాలా బాగుంటాయి కలెక్షన్స్ అన్ని, నేను కూడా వచ్చేసాను. అండ్ ఇక్కడ ఇదిగోండి బాలాజీ స్వామి చూసారా ఎంత బాగుందో. మొత్తం ఇదంతా బ్రాస్ ఇత్తడితో చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసారా బాలాజీ చాలా డీటెయిలింగ్గా ఉన్నారు. మొత్తం అమ్మవారు, పద్మావతి అమ్మవారు అండ్ అలివేలు మంగమ్మ, మొత్తం చాలా డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఇంకా వెంకటేశ్వర స్వామి బాలాజీవి చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇక చూడండి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ అగోండి వెనకాల బ్యాక్ సైడ్ కృష్ణుడు. ఇక్కడ ఇది చూడండి, ఇది కుంది కూడా చాలా బాగుంది, దీపారాధన కుంది. ఇది గౌరీ సెట్ అంట, చాలా బాగుంది. ఇదేంటి ఇలా రోలింగ్ అండ్ ఇదేమో ఇలా తిప్పుడు రోలు అండ్ ఇలా రోలు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి ఐటమ్స్ కూడా. ఇదిగోండి ఇలా భోగిపళ్ళల్లో కూడా పెట్టుకోవచ్చు డెకరేషన్గా మనం. ఎప్పుడన్నా ఇలాగా మనకు కావాలంటే ఇలాంటివి కూడా ఇక్కడ కూడా దొరుకుతాయి. సో ఇక్కడికి రావచ్చు, నైస్. అండ్ ఇదిగోండి ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి, హ్యాంగింగ్ టైప్ దీపారాధ కుందులు. ఇవి కూడా స్టోన్సే, చాలా బాగున్నాయి కదా ఈ స్టోన్స్.
కలర్ఫుల్గా ఉన్నాయి. స్టోన్స్ పెట్టి బ్రాస్ ఐటమ్స్ అంటే చాలా యూనిక్గా ఉన్నాయి. ఇవైతే చాలా యూనిక్గా అనిపిస్తున్నాయి. బట్ ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ధూప్ స్టిక్ పెట్టుకునేదంట కలెక్షన్. ఇది ఒకసారి చూడండి. ఇలా పెట్టేసి ఇలాగా లిడ్ పెట్టేస్తే బాగుంటుంది. ఓకే, ఇదిగోండి ఇవన్నీ కూడా ధూప్ స్టిక్ సంబంధించినవే కలెక్షన్స్. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా డీటెయిలింగ్గా అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఓకే, ఫ్రాగ్రెన్స్ లాగా బాగానే ఉంటుంది ధూప్ స్టిక్స్ పెట్టుకుంటే. అండ్ ఇదిగోండి దీపారాధ కుందెలు కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి పికాక్ది కూడా. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి ఇదిగోండి కృష్ణుడి బొమ్మలు ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్. సో ఇదిగోండి ఇక్కడ చూడండి రాధాకృష్ణులు చాలా బాగుంది. ఇది బ్రాస్ మీద మొత్తం స్టోన్ అండి, స్టోన్ అంట, చాలా బాగుంది కదా. కలర్స్ కలర్ స్టోన్స్ అయితే ఉన్నాయి, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. రాధాకృష్ణులు చాలా బాగుంది. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మన దీపారాధ కుందెలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇది స్వింగ్ టైపు, ఇలా హ్యాంగింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదిగోండి ఇక్కడ గోవులు, గోమాత అండ్ అక్కడ వినాయకుడు, అలాగా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ లోపలికి వస్తే కూడా చాలా బాలాజీవి సంబంధించినవి, హనుమాన్, ఇలా చాలా చాలా ఉన్నాయి. అసలు చెప్పడానికి కూడా తెలియట్లేదు, అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ బుద్ధుడు అండి. సో చాలా బాగుంది కదా, చాలా డీటెయిలింగ్గా. అండ్ ఇదిగోండి ట్రీ కూడా వచ్చింది. ఇక్కడ ట్రీలో చూడండి పికాక్స్ కూడా ఉన్నాయి. సారీ, మ్యాంగోస్, ఇవి మ్యాంగోస్ లాగా కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి చూడండి చాలా చిన్న చిన్నవి ఉన్నాయి బొమ్మలు, చాలా చిన్నవి, ఒక 1.5 ఇంచ్ అంట. ఈ 1.5 ఇంచ్ నుంచి కూడా ఇంకా చాలా 4-5 ఫీట్ వరకు కూడా ఉంటాయి ఇలాంటివి. 1.5 నుంచి 4 ఫీట్ వరకు అయితే ఉంటాయి కలెక్షన్స్. సో ఇదిగోండి ఇక్కడ ఆదియోగి చాలా బాగుంది ఇది కూడా. సో ఇదిగో చూడండి ఇక్కడ వరాహస్వామి వచ్చి ఇక్కడ అమ్మవారిని పట్టుకొని కూర్చున్నారు కదా, సేమ్ ఇలాగే ఉంది. నేను కూడా అదే అనుకున్నాను వరాహస్వామి అనే, కానీ కాదు. జస్ట్ ఇది ఏంటంటే అమ్మవారు, వరాహి అమ్మవారు ఈవిడ. సో చాలా బాగుంది. నేను ఈ ఐటెం అయితే అసలు ఎక్కడా చూడలేదు, చాలా యూనిక్గా కూడా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే కానీ అర్థం కావట్లేదు, కానీ చాలా బాగుంది నిజంగా. ఇదిగోండి ఇలా ఉంటాయి సైజెస్ అయితే.
చిన్న ఐటెం నుంచి పెద్ద ఐటెం వరకు అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకి ఇంట్లో పూజా మందిరాలు ఉంటాయి కదండి, అలాంటప్పుడు చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు. అండ్ గిఫ్టింగ్గా కూడా ఈ సైజ్ ఇవ్వచ్చు. పెద్ద పెద్దవి కూడా కావాలంటే ఇంటి ముందు కూడా పెట్టుకోవచ్చు, వినాయకుడు అలాంటివి కూడా. అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కూడా ఉన్నాయి ఇక్కడంతా. బాలాజీ స్వామి చాలా బాగున్నాయి కదా కలెక్షన్స్. నెక్స్ట్ ఇక్కడ చెప్పాలంటే చాలా ఉన్నాయి. అండ్ ఇదిగోండి ఇవన్నీ పంచలోహాలు. నిమిషం, ఇదిగోండి శివ పార్వతి అండ్ సుబ్రహ్మణ్య స్వామి ఇలా మధ్యలో ఇలా కూర్చుంది, కైలాసం లాగుంది. అండ్ ఇట్లా ఎప్పుడు సుబ్రహ్మణ్య స్వామితో కలిపి అయితే చూడలేదు. ఈ పీస్ చాలా బాగుంది. ఇవి వచ్చి పంచలోహాలు అంటారు. సో ఇవి గుళ్ళో ఎక్కువ ధ్వజస్తంభం వాటి ఉంటాయి కదా, అలాంటప్పుడు ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారంట. సో ఇదిగోండి ఇవన్నీ కూడా పంచలోహాలకు సంబంధించింది. ఇదిగోండి ఇక్కడ పంచలోహాల్లో కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్ని దేవుళ్ళకి సంబంధించి అయితే ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ అమ్మవారు గాయత్రీదేవి, సరస్వతి అమ్మవారు, ఇలా చాలా అష్టలక్ష్ములు అందరూ కూడా ఉన్నారు. అండ్ ఇదిగోండి వినాయకుడు, ఇలాగా కనకదుర్గ అమ్మవారు, ఇలా సైజుల ప్రకారం చాలా చిన్న సైజు నుంచి కొంచెం పెద్ద సైజు వరకు ఉన్నారు. అదిగోండి గణపతి స్వామి ఉయ్యాలు ఊగుతున్నారు కదా, అది కూడా చాలా బాగుంది. బ్రాస్ ఐటమ్, ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్గా పెట్టుకోవచ్చు షోకి, హార్స్ ఐటమ్స్ బాగుంది.
ఆయిల్ అది అనేది అది మనం స్ప్రే చేసిన తర్వాత ఐటమ్
ఇది కూడా చాలా బాగుంది, మువ్వలు వచ్చి. ఇదిగోండి రామ్ పరివార్ అయితే మొత్తం ఫుల్ అందరూ ఉన్నారు. హనుమాన్ అండ్ అందరూ, రామ్ లక్ష్మణ్ సీత హనుమాన్ అందరు రామ్ పరివార్ మొత్తం సెట్ ఉంది ఇక్కడ. అసలు చూడాలంటే నిజంగా అసలు రెండు రెండు కళ్ళు సరిపోవట్లే నాకు ఇన్ని కలెక్షన్స్ చూస్తుంటే. ఇదేంటంటే తాబేలు. సో దీని మీద ఇలా పెట్టుకొని పూజా మందిరంలో
దాన్ని తీసేసి సపరేట్గా ప్యాక్ చేస్తాను.
పెట్టుకుంటే చాలా మంచిది.
అటాచబుల్ ఇది, మీరు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
అండ్ ఇగో ఇక్కడ చూడండి,
ఎలా పెడితే అలాగే
ఇక్కడ వినాయకుడు ఉన్నారు కదా ఉయ్యాలుగుతా. ఇది చక్కగా ఇంట్లో హాల్లో పెట్టుకొని వాటర్ పోసుకొని ఫ్లవర్స్ వేసుకుంటే చాలా బాగుంటది. సూపర్గా అయితే ఉంది కదా. ఇదిగోండి ఇలా ఉయ్యాలు ఊగుతా ఉంటారు వినాయకుడు. నాకైతే ఈ ఐటమ్ బాగా నచ్చింది. సో మనకేంటంటే ఇప్పుడు ఫలానా ఐటమ్ అక్కడ దొరుకుతుందా లేదా అని చెప్పి మనం కొంచెం కన్ఫ్యూజన్లో అయితే ఉంటాము. సో ఇక్కడికి వస్తే అయితే అసలు మనకి అనుకున్న ఐటమే కాదు, మనకు తెలియని ఐటమ్ కూడా అయితే ఉంది. అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో మన గిఫ్టింగ్ ఐటమ్స్, గిఫ్టింగ్ పర్పస్ గాను అండ్ పూజ, ఇంట్లో పూజా మందిరం గాను అండ్ గుళ్ళో ప్రతిష్టాపనకే కానీ ప్రతి విషయంలో అయితే ఇక్కడ మనకి అవైలబుల్ అయితే ఉన్నాయండి ఐటమ్స్. సో మీరైతే కంపల్సరీ డెఫినెట్గా ఇక్కడికైతే ఒకసారి వచ్చి ట్రై చేయండి. మీరు అనుకున్నది కావాలనుకున్నది అయితే ఇక్కడైతే దొరకచ్చు, దొరకటం ఏంటి డెఫినెట్గా దొరికిద్ది. ఇక్కడ చెప్పాలంటే చాలా ఉన్నాయండి. ఇది ఇక్కడ మీకు జస్ట్ నా వెనకాల కనపడుతుంది అంతా ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. ఇది మొత్తం వచ్చి 2-3 ఫ్లోర్స్ అయితే ఉంది. ఇంకా పైన కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ చూపించడానికైతే నాకు టైం సరిపోదు. బట్ వీళ్ళదైతే ఒకటి యూట్యూబ్ ఛానల్ అయితే ఉందండి. సో నేను డిస్క్రిప్షన్లో మీకైతే ఆ లింక్ కూడా ఇస్తాను. వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి మీరు కూడా అయితే వెళ్ళి ఆ ఛానల్లో కలెక్షన్స్ అన్నీ కూడా అయితే ఒకసారి చెక్ చేసుకోండి.
సో వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీరు అన్ని ఐటమ్స్ అయితే చూడొచ్చు అండ్ పర్చేసింగ్ కూడా చేయొచ్చు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు చూసి మీరు ఏదన్నా కావాలి అంటే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ కొరియర్ అవైలబుల్ కూడా ఉందంట, యూఎస్కి అలాగా కూడా కొరియర్ చేస్తారు. సో ఇక్కడ ప్రైస్ వచ్చి కూడా 150 నుంచి స్టార్టింగ్ 2-3 ల్యాక్స్ వరకు అయితే ఉంటుంది. అలాగా చాలా ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా అయితే వాళ్ళు కాంటాక్ట్ చేసి వాళ్ళని అయితే అడిగి మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe my channel. Bye.